Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో వాక్య భాగంలోకి వెళ్దాం. యెషయా 30 అధ్యాయము 15 వచనం చూద్దాం. యెషయా 30 అధ్యాయము 15 వచనం ప్రభు వాక్యం ఇట్లా సెలవిస్తుంది. అసలు దేవుని పిల్లలు పని ఏంటి? దేవుని యొక్క పిల్లల పని ఏంటి? మనం చూడండి, చాలామంది ఈ రోజుల్లో దుష్టత్వంతో నిండిపోయి, దుర్మార్గంతో నిండిపోయి, మంచి చెడు విచక్షణారహితంగా దేవుని బిడ్డల జోలికి వస్తున్నారు. దేవుని బిడ్డలకి దేవుని యొక్క పిల్లల పని ఏంటి? మనకు చాలా ఓర్పు సహనం కావాలి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే యెషయా 30 అధ్యాయము 15 వచనంలో చూస్తే చదువుదాం ఒకసారి. ప్రభువును ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నగు యెహోవా ఇలాగ సెలవిస్తున్నారు, మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షింపబడెదరు. ఏందట? మీరు మరలి వచ్చి ఊరకుండుట వలన రక్షించబడెదరు. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. నీతో వాదించేవారు దుష్టునికి చోటిచ్చి ఈ దినాన్ని దేవుని పిల్లలు అని చెప్పుకుంటూ కూడా, మేము క్రిస్టియన్ దేవుని బిడ్డలని చెప్పుకుంటూ కూడా ఏమాత్రం పాపాన్ని విడిచిపెట్టుకోకుండా దుష్టునికి చోటిచ్చి ఏమి దుష్టత్వంతో నింపబడి విర్రవీగుచున్నారు జన చాలామంది. పేరుకు మాత్రమే క్రిస్టియన్, లోపల నీతిని అనుసరించేవని చాలా బాధ పెడతా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఎంత మాత్రం మీరు భయపడమాకండి. హల్లెలూయా. దుష్టత్వంతో నిండి నువ్వు దుర్మార్గుడివి, దుర్మార్గురాలివి, లేకపోతే నేను బ్యాడ్గా క్రియేట్ చేస్తూ ఏమి నీకోసం చెప్తున్నప్పటికీ నీవేమాత్రం అట్టి వారికి భయపడద్దు. నీతిని విడిచి భక్తిహీనంగా జీవించే వారికి అస్సలు భయపడద్దు. నోరు జారావా ఆత్మను రక్షించుకోలేవు సహోదరుడా సహోదరి. కనుకనే ఊరకుండుట వలన మీకు రక్షణ కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అట్లనే మరొక మాట చూస్తే ఏంటి రక్షించబడుతుంది ఊరకుండుట వలన? కొంతమంది మురుగుతూ ఉంటారు కదా, కుక్కలు చూడండి ఎట్లా మురిగితే, ఏం పని లేక కదా, ఏం పని పాట లేక అస్తమానం అరుస్తూనే ఉంటాయి, మురుగుతూనే ఉంటాయి. చిచ్చి చిచ్చి అన్న కూడా అయిపోవు, అట్లా మురుగుతూనే ఉంటాయి. వాటి జోలు మనం వెళ్ళకూడదు. అక్కడ చూడండి, మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందరు. దేవునికి మహిమ కలుగును గాక. ఓర్పు కావాలి మనకి, దేవుని బిడ్డలకి.
దేవుని పిల్లలైన మీకు నాకు మనందరికీ కూడా ఓర్పు చాలా అవసరం. ఎందుకు ఓర్పు? రక్షించబడి. ఏంటి రక్షణ? ఆత్మరక్షణ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. 25th బాగా క్రిస్మస్ మంచి ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు కదా, పిండి వంటలు చేసుకుని కొత్త బట్టలు వేసుకొని కదా. యేసుప్రభు ఎప్పుడో పుట్టినారు కదా. రోజు పండగైనా మనకి? ఆయన ఎప్పుడూ వచ్చినారు. ఇప్పుడు మళ్ళా నువ్వు అలర్ట్గా ఉండాలి, సిద్ధపడి ఉండాలి. వచ్చేస్తున్నారు, ఆఘమేఘాల మీద రాబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఎట్లా వస్తున్నారు ఆయన? అదిగదిగదిగో వస్తున్నాడు ఉగ్రుడై యూదా గోత్రపు కొదమ సింహము. అదిగదిగదిగో వస్తున్నాడు ఉగ్రుడై యూదా గోత్రపు కొదమ సింహము. చేసిన పాపం విడిచిపెట్టి ప్రభుని చెంతకు పరుగెడి వేగమే. నువ్వు చేసిన పాపం విడిచిపెట్టి ప్రభుని చెంతకు పరుగెడి వేగమే. క్రీస్తేసునందు విశ్వాసముంచుతే దేహము ఆత్మయు క్షేమము. క్రీస్తేసునందు విశ్వాసముంచుతే దేహము ఆత్మయు క్షేమము. నీ దేహము ఆత్మయు క్షేమము. నీ దేహము ఆత్మయు క్షేమము. నీ దేహము ఆత్మయు క్షేమము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును కాక. నీకు క్షేమాభివృద్ధి కలగాలంటే, నీ ఆత్మకి రక్షణ ఉండాలనంటే ఏమి పేరు పెట్టుకుని దుష్టత్వంతో నిండిపోయిన, దుర్మార్గంతో నిండిపోయిన వ్యక్తులకి ఏ మాత్రం భయపడవసరం లేదు. ఏమి గజగజ వణకవసరం లేదు. రాబోతున్న యూదా గోత్రపు కొదమ సింహం, సెకండ్ కమింగ్, ఆయన వచ్చేసరికి నీ ఆత్మ సురక్షితంగా నీ ఆత్మ రక్షించబడాలంటే ఏమి ఓర్పు కావాలి. మీ ప్రాణములు దక్కించుకోవాలంటే ఓర్పు కావాలి. ఎవరికి కావాలి? కుమారుడ కుమార్తె నీకే కావాలి. ప్రభు మాట్లాడుతున్నారు. వాక్యాన్ని వీక్షిస్తున్న సహోదర సహోదరి నీతో మాట్లాడుతున్నారు. ప్రభు నీకే ఓర్పు సహనం కావాలి. ఆయన ఎంత ఓర్పు సహనం కలిగి ఉన్నాడో, ఏమి యేసు ఎంత ఓర్పు సహనం కలిగి ఉన్నాడు, నీవు కూడా దినాన్న అదే ఓర్పు సహనం కలిగి ఉంటే ఏమి మీ ఆత్మ రక్షించుకోగలుగుతారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుంటారు. హల్లెలూయా. అట్లనే మత్తయి సువార్త 24:13 అధ్యాయంలో వచనంలో చూస్తే దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం నాయనా.
మత్తయి సువార్త 24 అధ్యాయము 13వ వచనం చూస్తే ప్రభువాక్యం అట్లా సెలవిస్తుంది, అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షించబడును. Praise the lord, హల్లెలూయా. అంతము వరకు సహించిన వాడు మాత్రమే రక్షించబడతాడంటే ఏంటది? ఆత్మ. నీ ఆత్మ రక్షించబడాలనంటే అంతము వరకు కూడా ఏమి కావాలండి? ఏమి కావాలి? సహనము కావాలి. ఇప్పుడు మానవుడికి సహనం లేదు. సహనాన్ని కోల్పోయి పాపం చేస్తున్నాడు. ఏంటి పాపం అంటే దూషించడం, ద్వేషించడం, మందు చిందు కదా, లోకంలో ఫుల్ ఎంజాయ్మెంట్ చేయడం. ఏముందండి దేవునిలో? ప్రతి దానికి ప్రభువే చెప్తూ ఉంటారు, ఆజ్ఞలు అంటారు, కట్టడలు అంటారు, విధులు అంటారు, శాసనాలు అంటారు. ఇవన్నీ నువ్వు బ్రతకడానికి కుమారుడు కుమార్తె ప్రభు చెప్పేది. ఇవన్నీ అనుసరిస్తేనే కదా నీ ఆత్మ రక్షించుకోగలుగుతావు, నీ ప్రాణం దక్కించబడుతుంది. అబ్బాయి నాకు ఓర్పు సహనం లేదని బయటకు మందేసి వస్తానండి, ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి అనుకుని వెళ్ళి మందేస్తున్నావా? భయపడండి, ప్రభు త్వరగా రానే ఉన్నాడు. అంతము వరకు హల్లెలూయా రాబోతున్నాడు ప్రభువారు. హల్లెలూయా. కనుక అంతవరకు సహించిన వాడే రక్షించబడతాడంట. దేనికి మహిమ. ఇదిగో సహిస్తున్నా నేనైతే ఆయన బిడ్డగా భరిస్తున్నా, అనేక ఈ చెవులతో వినబడుతున్నా సహించాలి. దుష్టుడు తన దుష్టత్వంతో నిండిపోయి నీతిగా జీవించే వారి మీద నిందలు వేస్తూ ఉంటాడు. సరైన త్రోవలు నడుస్తున్న వారిని పక్క త్రోవలు లాగడానికి శతవిధాలా ట్రై చేస్తుంటాడు. చాలా ప్రయత్నాలు చేస్తుండే అపవాది. వాడు కొడుకు అనమాట, వాడు కూతుళ్ళు అనమాట. అపవాదికి చోటిచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే వాడి పని అదే. వాడి టార్గెట్ ఏంటి? కూర్చున్నాడు చక్కగా తిన్నదరి అరక్క తిన్నది అరిగే వరకు కూర్చుని చక్కటి త్రోవలు నడుస్తున్న పిల్లల్ని, నీతిగా జీవించే బిడ్డల్ని, వాక్యానుసారంగా జీవించే బిడ్డల్ని పెడత్రోవ తప్పించడానికి, నడిపించడానికి రకరకాలుగా వాడు మార్గాలు ఎంచుకుంటాడు. ఎలాగ ఎంచుకుంటాడంటే అసలు ఇది నిజమన్నట్టు ఉంటుంది. వాడు చెప్పే దుష్టుని ఆలోచన అట్లానే ఉంటుంది. కనుక దుష్టుని యొక్క ఆలోచన చొప్పున మనం అడుగులు వేయకుండా, ఏమి వాడు ఏది చెప్పినా కూడా నీ చెవి ఎగ్గి వినకుండా దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందని గ్రహించి, నా ప్రియ కుమారుడు కుమార్తె, నీ ఆత్మ రక్షించుకోవాలంటే అంతవరకు సహించాలి. నువ్వు ఏదైనా సహించాలి. గుడ్డెది చేలు పడ్డట్టు ఏది మడుతుంది మనం వినేయకూడదు, దాన్ని ఫాలో అవ్వకూడదు, ఏది మడి తినకూడదు.
కదా. మనం దేవుని బిడ్డ, మనకు ఆ వాక్యమనే ఆహారం చాలా అవసరం. ఈ వాక్యమనే ఆహారం ఎంతగా మనం భుజిస్తామో ఆత్మలో బలం పొందుకొని పాపాన్ని విడిచిపెడతాం. వాడు సొల్లు చెప్తున్నా నీకు తెలిసిపోద్ది, అక్కడ ఆత్మ నీకు తెలియజేస్తాడు. వాడు చెప్పేది సొల్లు జాగ్రత్త అని చెప్తాడు ప్రభువారు. సొల్లు చాలా తీయగా ఉంటుంది, చాలామందికి స్వీట్గా ఉంటుంది. కనుక గుర్తుపెట్టి జాగ్రత్త, నీ ఆత్మ రక్షించుకోవాలి. ఆవిడకి ఎట్లా ఆత్మరక్షణ లేదు ఏమి. కనుక మన ఆత్మ రక్షించుకోవా? ఆత్మ రక్షించుకోవాలంటే అంతం వరకు సహించాలి. ఏంటి? పక్కన వాళ్ళు ఏదన్నా, ఇంట్లో వాళ్ళన్నా సహించాలి. మనం సహించడానికి మాత్రమే బద్దులంగా ఉన్నాయి భూమి మీద. ఎందుకు సహించాలంటే ఆత్మ రక్షించుకోవాలి కనుక, ప్రాణం రక్షించుకోవాలి కనుక. కనుక నీకు చాలా ఓర్పు సహనం చాలా అవసరమైనది కనుక అంతవరకు సహించిన వాడే. ఎప్పుడు అంతవరకు? మనకిచ్చిన ఆయుష్కాలం అంతా ఇప్పుడు ఏ సమయాన్ని పోతాం మనకు తెలియదు, ఎప్పుడు ప్రభు పిలుస్తారో మనకు తెలియదు. కనుక ఆయన పిలిచే సమయాన్ని కూడా నువ్వు సిద్ధపాటు కలిగి ఓర్పుతో సహనముతో ఏమి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఆయన పిలిచి పిలుపు అందుకునే వరకు కూడా, అంతవరకు కూడా. హల్లెలూయా. అది నీకు ఇచ్చిన ఆయుష్కాలం అంతా కూడా. ఇంకా ఎన్ని సంవత్సరాలు అమ్మగారు భరించేది? ఇంతకాలమా అంటే ఎంతకాలం అని, ఎంతకాలం బతుకుంటావో అంతకాలము కూడా మన జీవితం పోరాటమే. ఆత్మ రక్షించుకోవాలంటే పోరాడాలి లోకంలో. హల్లెలూయా. నీ ఆత్మను రక్షించుకోవాలనుకుంటున్నావా? అయితే ఏదైతే నీ కీడుగా కనబడుతుందో, ఏదైతే దేవుని సన్నిధిని దూరం చేస్తుందో దాన్ని విసర్జించు, దాని వైపు చూడొద్దు, అలాంటి స్థలానికి వెళ్ళొద్దు. నేను అదే చెప్తా, చాలాసార్లు చెప్తాను నేను. దేవునికి ఇష్టం లేని పనులు అస్సలు మనం చేయకూడదు. అది మనం మనుషుల మెప్పు కొరకు నువ్వు అడుగులు వేసావా, ఆత్మ రక్షించుకోలేవు సహోదరుడా సహోదరి, జాగ్రత్త అంతము వరకు. ప్రభు త్వరగా రానయ్యున్నాడు కనుక. ఇంకా చూస్తే మనం ప్రాణాపాయ స్థితి వచ్చినప్పటికీ కూడా దేవునికి మహిమ కలుగును గాక. ఎంత సహించలేకపోతున్నా అమ్మగారు, భరించలేకపోతున్న ఈ బాధ అని అనుకుంటున్నావా? నీకు ప్రాణాపాయ స్థితి వచ్చినప్పటికీ కూడా ఎట్లా ఉండాలి? నమ్మకంగా. హల్లెలూయా. నమ్మకంగా ఉంటే ఎవరికి నమ్మకంగా ఉండాలి? ప్రభువుకు నమ్మకంగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. భర్తకు నమ్మకంగా ఉండాలి, భార్యకు నమ్మకంగా ఉండాలి. ఏ నమ్మకత్వం ఎక్కడుందండి? ఒకరిని ఒకరు నమ్మే పరిస్థితి లేదు ఈ దినాన్న. హల్లెలూయా. ముఖస్థుతికి మాత్రం ఇది నిజమన్నట్టు నమ్మిస్తారు. నాకైతే ప్రభు బయలుపరుస్తూ ఉంటారు. కానీ చిన్న బాధ కలుగుద్ది మనసులో, వీళ్ళ ప్రభువా క్రైస్తవులు, వీళ్ళ నిన్ను నమ్మింది, దేనికోసం ప్రభు నమ్మాలి?
ఏమి ఎక్కడి నుంచి వచ్చా మళ్ళీ ఎక్కడికి పోవాలో గుర్తుపట్టి మన ఒళ్ళు దగ్గర పెట్టుకుని మన ఆత్మ రక్షించుకోవాలి కనుక భయము నొందుతూ గడగడలాడుతూ ఏదైతే పాపంగా కనబడుతుందో, ఏదైతే నీ కీడు కలగజేస్తూ కనబడుతుందో దాన్ని విడిచిపెట్టి ప్రభు తట్టు చూస్తూ ప్రభు ఏం చెప్తున్నారని ప్రతి మాటకి విధేయత కలిగి జీవించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, నాకు కొంతమంది చెప్తుంటారు, ఎప్పుడు ఈ వైట్ డ్రెస్లో ఉంటారు కదా, ఎవరు చూస్తారు అని అంటారు. ఎవరు చూస్తారు? ఎవరైతే తమ ఆత్మలు రక్షించుకు తన ప్రాణం దక్కించుకోవాలనుకుంటారో ఆత్మ చెప్పుచున్న మాటలు, సంఘముతో చెప్పుచున్న మాటలు చెవు గలవాడు వినుగాక అన్నాడు. ఏమి ఎప్పుడు తెల్లటి బట్టలను ప్రభు చెప్పారు, తెల్లటి వస్త్రాలు వేసుకోమన్నారు కాబట్టి వేసుకోవాలి. నువ్వు ఎలాగే ఉంటున్నావో నీకు తెలియలేదు. బ్రతికించే మాటలు ఇవి. నీ ఆత్మ సేఫ్ జోన్లో ఉండాలంటే మాత్రము కూడా ఏమి దుష్టుని యొక్క మాటలేంటో నువ్వు గుర్తుపట్టాలి. గుర్తుపట్టాలి. ఎవరు మాట్లాడుతున్నారు నాతో, నేను ఎవరి స్వరాన్ని వింటున్నాను అని గుర్తుపట్టి దుష్టత్వంతో నిండిపోయిన, దుర్మార్గంతో నిండిపోయిన, పైకి భక్తుడి వలె జీవిస్తూ, భక్తురాలి వలె జీవిస్తూ, ఏమి ముసుగు వేసుకుని చక్కగా ఒకవేళ నీకు చెప్తున్నారేమో జాగ్రత్త, మరి ఎవరు మాటలు వింటున్నావు కుమారుడ కుమార్తె, గోతులు పడిపోతావు. గుర్తుపట్టాలి ముందు, ఎవరు చెప్తున్నారు ఈరోజు, ఎవరు నాతో మాట్లాడుతున్నారు, ఈ మాటలు నాతో ప్రభు మాట్లాడుతున్నారా లేదా నీకు తెలియాలి. అక్కడ మనుషులు మాట్లాడే మాటలు వేరే ఉంటాయి, ఆత్మదేవుడు మాట్లాడే మాటలు వేరే ఉంటాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఏ స్థితికైనా చాలని దేవుడు గనుక అంతం వరకు కూడా, అంతవరకు సహించిన వాడే తన ప్రాణం దక్కించుకుంటాడు. ఇంకా ఏ స్థితికైనా చాలని దేవుడు అని చెప్పేసి ఇష్టానుసారం జీవించడం కాదు, కానీ మన స్థితి ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పటికీ కూడా, హల్లెలూయా, ప్రాణాపాయం వచ్చినప్పటికీ కూడా నమ్మకంగా ఉంటే ప్రభువారు నీకు జీవి కిరీటాన్ని ఇస్తానని చెప్తున్నాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మకంగా ఉండాలి. ఎప్పుడైతే నమ్మకంగా ఉంటావో నీవు నేను కూడా జీవి కిరీటాన్ని పొందుకుంటాం. ఆమేన్. హల్లెలూయా. నిత్యము జీవించేది అది, నిత్యము జీవిస్తాం. హల్లెలూయా. కనుక ఈ భూమిని ప్రతి క్రైస్తవులని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా పాపాన్ని, దుష్టత్వం, దుర్మార్గం విడిచిపెట్టాలి. అస్సలు విడిచిపెట్టట్లేదండి. నా కళ్ళతో చూస్తున్న చెవులతో వింటే చాలా బాధ అనిపిస్తుంది. క్రైస్తవులైన వారే క్రైస్తవులను చెప్పుకునేవారే, ఏమి ఆయన పరిచర్య చేస్తానని చెప్పుకునేవారే. చాలా విచారం ఏంటంటే అందరూ కదా, కొందరు చూస్తున్నాం కాబట్టి మరి ప్రభువారు వారిని బాగు చేయనుగాక. బోధించేవారు స్థిరంగా ఉండాలి, వినేవాడు స్థిరంగా ఉండాలి. కనుక ఏ బోధలో ఉన్నావో, ఎట్లా నడుస్తున్నావో ప్రతీది కూడా చాలా జాగ్రత్తగా నువ్వు గమనిస్తూ అడుగులు వేయాలి లోకములు. ఎందుకు? నీ ఆత్మ రక్షించుకోవాలంటే, ప్రభు ఇచ్చే జీవ కిరీటాన్ని నువ్వు పొందుకోవాలంటే. హల్లెలూయా. నిత్యము జీవించడమే జీవ కిరీటం. యుగ యుగాలు తరతరాలు ప్రభుతో పాటు ఉండాలంటే ఈ భూమి మీద దేవుని బిడ్డలైన వారు వారి పని ఏంటంటే సహించడము, భరించడము. అట్లనే ఎవరు స్వరాన్ని వింటున్నాను, ఎవరు నాతో మాట్లాడుతున్నారు ఆయన వివేచించాలి, గ్రహించాలి. హల్లెలూయా. ఒకవేళ అపవాదికి చోటిచ్చిన వ్యక్తి అయితే వారితో డిస్కషన్ లేకుండా, వాని దరిదాపులు కూడా పోకోకుండా, వారికి దూరంగా వచ్చేసి ప్రభు దగ్గరగా ఉండి ఆయన ఏం చెప్తున్నారు ఆ దివ్యస్వరాన్ని వింటూ, ఏమి ప్రభు దగ్గరగా ఉంటూ నీ ఆత్మను రక్షించుకునే మాటలు నీతిమంతులు చెప్పే ఆ నీతి బోధలు వినొచ్చు. ఆత్మదేవుడు ఆయన ఆత్మచేత నింపి నీతో మాట్లాడుతుంటారు. అలాంటి వాళ్ళ మాటలు వినొచ్చు. నీతిని విడిచి పాపం చేస్తూ మరలా నీతియుక్తమైన మాటలు మాట్లాడతారే, జాగ్రత్త. రెండు నాలుకలు కలిగి ఉన్నారు కనుక నువ్వు ఎవరు స్వరాన్ని వింటున్నావో, ఎవరు మాటలు వింటున్నావో కుమార కుమార్తె, కడవరి దినాలు ఉన్నావు కనుక బహు జాగ్రత్త కలిగి మరలా కొత్త సంవత్సరం వచ్చేస్తుంది కదా, వచ్చేస్తుంది, సంవత్సరాలు వస్తుంటాయి. ఆయన దైని కిరీటం మనం ధరింపజేసి మన బతుకు మారిందా, మన బుద్ధి మారిందా, మురికి వాసన ఉతుక్కున్నానా, రక్తంలో శుభ్రం చేసుకున్నానా, ఏమి నా తలంపులు మారి నా ప్రవర్తన చేంజ్ అయిందా, ఇవన్నీ ఆలోచించుకోండి దయచేసి. దయచేసి మీకు దండం పెట్టి చెప్తాను, ఒక సేవకురాలు చాలా బాధ కలుగుతుంది చూస్తుంటే. క్రైస్తవులైన వారే బ్రతుకు మార్చుకోకుండా మరి ఎట్లా ఆత్మ రక్షించి ఎలా మీ ప్రాణాలు దక్కించుకోగలుగుతారు? ఓర్పు ఉందా? సహనం ఉందా? దీర్ఘశాంతం కలిగి ఉన్నావా? అంతవరకు సహించాలి. ఏం సహించాలి? తప్పది, భూమి మీద బతుకుతున్నాం కదా, ప్రభు పిలిచే వరకు కూడా. ఆయన పేరు పెట్టుకున్నవాడే నిజానికి వానిలో దేవుని ఆత్మకు చోటు ఇవ్వలేదు, పేరుకు మాత్రమే క్రైస్తవులు. హల్లెలూయా. అలాంటి వారిని పరీక్షించి అలాంటి వారికి దగ్గరగా ఉండకుండా నీతి భయభక్తులు కలిగి యథార్థంగా జీవించే వారితో, ప్రార్థనాపరులతో ఏమి ఎప్పుడు కూడా వాళ్ళతో సంభాషిస్తూ వారు మంచి మాటలు చెప్తుంటారు. నేను పరలోక రాజ్యానికి ప్రవేశింపచేసే మాటలు, నీ ఆత్మకి క్షేమాభివృద్ధి కలుగజేసే మాటలు. అట్లాంటి వారు చెప్తున్న మాటలు వినండి, భయమునొందండి, మీ ఆత్మను రక్షించుకోవాలి. కుమారుడ కుమార్తె జాగ్రత్త, ప్రభువు బహు సమీపముగా ఉంది కనుక ఎవరు మాటలు వింటున్నావో, నీ ప్రవర్తన ఎలాగుందో నీకు తెలుసు కనుక ముందు మనకేం కనుక సహించడం కావాలి, ఓర్పు కావాలి మనకి. హల్లెలూయా. ఈ ఓర్పు ఎందుకంటే మన ప్రాణాలు దక్కించుకోవాలంటే. హల్లెలూయా. మీ ప్రాణాలు దక్కించుకోవాలంటే ఓర్పు కావాలి, సహనము కావాలి. ఏమి అంతము వరకు, ఎంతకాలం అంటే నువ్వు బ్రతికినంతకాలం నీ ఆత్మ దక్కించుకోవాలంటే, నీ ప్రాణం దక్కించుకోవాలంటే కనుక ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవైతే ఎక్కడ పడిపోకుండా, ఎక్కడ జారిపోకుండా, ఎక్కడ తొట్టిల్లిపోకుండా, ప్రాణాపాయ స్థితి వచ్చినప్పటికీ కూడా నమ్మకంగా ఉంటే నిశ్చయముగా నీకు జీవ కిరీటం ఇవ్వబోతున్నాడు తండ్రి. ఆమేన్. హల్లెలూయా. నీకు జీవ కిరీటం కావాలా? అయితే ఓర్పుతో, సహనముతో. హల్లెలూయా. ఏమి వింటున్నావు జాగ్రత్తగా చూసుకుంటూ ఆ వాక్యానుసారం జీవించినట్లయితే, ఏమి నన్ను ఇంత మాట అంటే నేను పడతానా? చాలామంది పడరు, ఎగిరెగిరి పడుతుంటారు. కనుక నీకు చాలా ఓర్పు కావాలి. నీ ఆత్మ రక్షించుకోవాలి కాబట్టి, నీ ప్రాణం దక్కించుకోవాలి కాబట్టి. వాడు దక్కించుకోడు కాబట్టి పక్కన వాడు అలాగే రెచ్చిపోతుంటాడు. నీవైతే వారిలాగా మాట్లాడకూడదు సుమా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మీ ఆత్మ, మీ ప్రాణం సురక్షితంగా సేఫ్ జోన్లో ఉండును గాక. మీకు ఆ జీవకిరీటం ప్రభు ఇచ్చును గాక. ఆ జీవకిరీటం మీకు కావాలంటే ప్రాణాపాయ స్థితి వచ్చినప్పటికీ కూడా, ఎలాంటి మరణకరమైన వ్యాధి వచ్చినప్పటికీ కూడా విశ్వాసాన్ని విడిచిపెట్టకండి. ఓర్పుతో, సహనముతో, దేవుడు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, ఇంత భక్తి కలిగి ఉన్నాను కదా అని అనమాకండి దయచేసి. హల్లెలూయా. కొంతకాలం భూమి మీద మనకి ఓర్చుకోవాలి. హల్లెలూయా. ఓర్చుకున్నవారు ఎంతోమంది మహాభక్తులు ధన్యులైన వారి పరిశుద్ధ లేఖనాల్లో వారిని ఒకసారి ధ్యానించండి. ఆ లేఖనాల్లో వారి యొక్క జీవిత చరిత్రను మీరు ఒకసారి చూసినట్లయితే తప్పకుండా మీకు ఆ ఓర్పు సహనం కలుగుతుంది. ఆమేన్. నేను ఓర్పు సహనం కలిగి జీవించట్లే కదా, ఎంత ఓర్చుకుంటున్నానో. హల్లెలూయా. ఓర్పు కావాలి మనకి, ఎందుకంటే మన ప్రాణం దక్కించుకోవాలంటే ఓర్పు కావాలి. అట్టి ఓర్పు పరిశుద్ధాత్మ తండ్రి మీ అందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. మీరు కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేస్తారు. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధ నామానికి నైనా స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ సమయంలో ఎంతమంది అయితే తండ్రి ఈ దివ్యమైన నీ వాక్య సందేశాన్ని వీక్షించి ఉన్నారు, వీళ్ళందరినీ దర్శించండి. దేవుని బిడ్డల పని ఏంటి? ఓర్పు కలిగి ఉండాలి, సహనము కలిగి ఉండాలి. అయినా మీకు వందనాలే. ఎక్కడా కూడా ప్రభా దుష్టుడు ఏ విధముగా వాడి విర్రవీగుతున్నప్పటికీ కూడా వాడి వేస్ట్ మాటలు వినకుండా వాడి పైకి భక్తుల్లాగానే ఉంటారు, కానీ భక్తుల శక్తిని వారు ఆశ్రయించలేదు. కానీ భక్తిహీనమైన మాటలు తండ్రి నీ దూరం చేసే మాటలు చెప్తూ అటువాడి మాటలు వినకుండా పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు ఏం సెలవిస్తున్నారు అది మాత్రమే తండ్రి ధ్యానిస్తూ ఈ వాక్యానుసారం జీవించే కృప దయచేయండి. అంతవరకునైనా వారికి ఓర్పు కలిగి, ఎందుకంటే నైనా ఆత్మ రక్షించుకోవాలి, వారి ప్రాణం దక్కించుకోవాలంటే అంతవరకు ఓర్పు కావాలి, సహనము కావాలంటున్నావయ్యా. సహించే బిడ్డలుగా, ఓర్చుకునే బిడ్డలుగా ఈ బిడ్డలందరినీ కూడా తండ్రి నీ రాకడ సిద్ధపాటు చేయని ప్రార్థిస్తున్నాను.
ఏ విషయం తప్పిపోయినట్లయితే దయతో క్షమించండి. మీ సన్నిధిని వారి నిందలేని వారికి నిలబెట్టండి. వారికి ఓర్పు సహనం దయచేయండి. ఎందుకంటే వారి ప్రాణం దక్కించుకోవాలి కనుక, రక్షించుకోవాలి కనుక. ప్రాణాపేసి వచ్చినప్పటికీ కూడా ప్రభా నీకు నమ్మకంగా ఉండి అయ్యా నీవు సిద్ధపరిచిన ఆ జీవి కిరీటాన్ని పొందుకొని యుగ యుగంలో తరతరం నీ రాజ్యములో ప్రభా సదాకాలం నీతో పాటు నివాసం చేసే నిలిచిండి కృప దయచేయమని ఎందరైతే వాక్యాన్ని వీక్షించారో వీళ్ళందరి కోసం ప్రార్థిస్తూ వారి వారి కుటుంబాలను దీవిస్తూ వారికి ఏ సమస్యలను విడిపించమని, వీళ్ళందరికీ తండ్రి సహనం దయచేయమని, ఓర్పు దయచేయమని యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధను స్తుతించి ప్రార్థిస్తూ, దుష్టుడు చెప్పే ఆలోచన ఎక్కడ వినకుండా నీ పేరు పెట్టుకున్న వాడు చెడు ఆలోచన చెప్తున్నారయ్యా, అదే చెడు నిజమనుకుంటున్నారు. దయచేసి అలాంటి భ్రమలో పడిపోకుండా ఆ చీకట్లోంచి బిడ్డలకు తండ్రి నీ వెలుగులోనికి తీసుకొచ్చి, నీ ఆతిని వెలుగులోనికి తీసుకొచ్చి, నీ సన్నిధిలో నిందలేని వారికి యథార్థంగా పరిశుద్ధంగా అంతవరకు సహిస్తూ ప్రభ వారి ప్రాణం దక్కించుకున్నట్టుకు దాన్ని సిద్ధ మనసు ఇచ్చిన ప్రభ అయ్యా నీకు వందనాలయ్యా. ఎలాంటి ప్రభ బలహీనతలు ఉన్నప్పటికీ కూడా విశ్వాసం విడిచిపెట్టకుండా సహనము కలిగి ఓర్పుతో నైనా ప్రభ సహిస్తూ ప్రభ నీవు ఉన్నావు, నువ్వు చూస్తున్నావని వారు గుర్తించి నీ వైపు ముందుకు సాగే కృప దయచేయమని, కుటుంబాల్ని ప్రభ, బ్రదర్స్ని, సిస్టర్ వాళ్ళని, వారి బిడ్డల్ని, కుటుంబాల్ని, ఎంతమంది అయితే వాక్యాన్ని వీక్షించిన అందరినీ కూడా ప్రత్యేకముగా వారందరినీ యేసు రక్తంతో ముద్ర వేసి, యేసు అగ్నితో సీల్ చేసి అయ్యా బిడ్డలందరూ మీ చేతులకు అప్పగించాను అయ్యా. నూతన సంవత్సరం వెళ్ళబోవచ్చు ఉండగా నూతన కార్యములు వారి జీవితంలో చూచులాగిన క్రొత్త మనసు కలిగి నూతన మనస్తత్వంతో ప్రభ అయ్యా ప్రభ మురికంతా కడుక్కొని ఇంకా 4 రోజులైతే ప్రభ 24 కంప్లీట్ అయిపోయింది కనుక ఎవరైతే ఇంకా పాపంలో ఉన్నారో మురుకులో ఆ మురికంతా కడుక్కోవడానికి ఇష్టపడి ఆ మురికంతా కడుక్కొని నీవిచ్చే ప్రశస్తమైన రక్షణ వస్త్రాన్ని ధరించుకొని నూతన సంవత్సరంలో అడుగుపెట్ట కృపచూపి గొప్పగా జరిగించమని వీళ్ళందరూ నిండు మనసుతో ఆశీర్వదించి దీవిస్తున్నాను పరలోకం మా ప్రియ తండ్రి యేసు పరిశుద్ధ నామమున. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మీ అందరిని దీవించునుగాక.